మనం ఈ వీడియోలో ఓల్డ్ షర్ట్స్ తోటి luggage Bag ఎలా రెడీ చేయాలో చూసేద్దాం అన్నట్టు. లగేజ్కే కాదండి, ఏదైనా ఇప్పుడు బ్లాంకెట్స్ మనం చాలా ఉంటాయి కదండి, ఆ బ్లాంకెట్స్ పెట్టడానికి కానీ, అంటే బయట పెడితే కొంచెం డస్ట్ పడుతుంది అని చెప్పేసి మనం ఇలా బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది. బుక్స్ కానీ లేకపోతే ఏమైనా డ్రెస్సెస్ కానీ మనం ఎటైనా విలేజెస్ కానీ ఎటైనా ఊరికి వెళ్ళినప్పుడు మనం luggage Bag లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా ఓల్డ్ షర్ట్స్ తోటి మనమైతే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మన ఫాదర్స్ కానీ సన్స్ కానీ షర్ట్స్ అయితే ఉంటాయి కదండి, అంటే టైట్ అయినాయి కానీ లేకపోతే పాడైనాయి కానీ మనకైతే ఉంటాయి కదా. అట్లాంటి ఓల్డ్ షర్ట్స్తో కూడా మనమైతే మంచిగా బ్యాగ్ అయితే రెడీ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అన్నమాట. మనం హ్యాండ్తో కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు అండి, మిషనే ఉండాల్సిన అవసరం ఏం లేదు. హ్యాండ్తో కూడా మనమైతే బ్యాగ్ అయితే రెడీ చేసుకోవచ్చు అండి. మంచి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఒకవేళ పెద్ద బ్లాంకెట్ ఉంటే మనము సంచులల్లో అట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా, అది పెట్టేసి అంటే అందులో పెట్టేసరికి అంత నీట్గా కనిపించదు. ఇట్లా బ్యాగ్స్ మనం రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఓల్డ్ బుక్స్ అయితే చాలా ఉంటాయి కదండి, అంటే ఇప్పుడు మనము అయిపోయిన క్లాసెస్ ఆ బుక్స్ అన్నీ మనం పడేస్తూ ఉంటాం కదా, అంటే ఇంపార్టెంట్ ఏడ పెట్టాలో అర్థం కాక అమ్మేస్తూ ఉంటాం కదా. అట్లాంటి బుక్స్ కూడా మనమైతే ఇందులో స్టోర్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచిగా యూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. జస్ట్ ఒక మనకి shirt ఉంటే సరిపోద్దండి, దానికి జిప్ అట్లాంటి ఏం అవసరం లేదు, ఎందుకంటే దానికి బటన్స్ వస్తాయి కదా, ఆ బటన్స్ అయితే మనమైతే జిప్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా బటన్స్ కాబట్టి మనకైతే మంచిగా యూజ్ అవుతూ ఉంటుంది. జిప్ అయితే తొందరగా ఫెయిల్ అవుతూ ఉంటుంది కదా, మళ్ళీ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇప్పుడు కొన్నవి అయితే మనకు తొందరగా పాడైపోతూ ఉంటాయి కదా, వాటికి జిప్స్ వచ్చి. అందుకే ఇలా ఓల్డ్ shirt అయితే మనమైతే రీయూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, నేనైతే ఇక్కడ ఒక shirt తీసుకొని నేను వాటి హ్యాండ్స్ అయితే నేను తీసేసుకున్నాను అండి. ఫుల్ హ్యాండ్స్తో కానీ హాఫ్ హ్యాండ్స్తో కానీ ఏ షర్ట్తో అయినా కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ షర్టే తీసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ మీద నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ వరకు అయితే నేను కట్ చేసుకున్నాను, కాలర్ వరకు అయితే కట్ చేసుకున్నాను. నాకు పొడవు అండ్ వెడల్పు 20 వచ్చిందండి. ఒకవేళ మీకు ఇంకొంచెం పొడవు shirt అయితే మీకు ఇంకొంచెం ఎక్కువ వస్తుంది. నేనైతే ఇక్కడ 20 తీసుకున్నాను, పొడవు అండ్ వెడల్పు వచ్చేసి 20 తీసుకున్నాను. ఇక్కడ మనము హాఫ్లోకి ఫోల్డ్ చేసుకొని మనకు హ్యాండ్ కట్ చేసుకున్నాం కదండి, ఆ హ్యాండ్ది వెడల్పు వచ్చేసి 5 ఉందండి. అంతే 5 తోటి నేను ఇటు సైడ్ కూడా నేను 5 తీసుకున్నాను, పొడవు వచ్చేసి 4 తీసుకున్నాను అండి. మనకు అటు సైడ్ ఎంత అయితే వెడల్పు అండ్ పొడవు తీసుకున్నామో ఇటు సైడ్ కూడా అంతే తీసుకొని కట్ చేసుకోవాలండి. కొందరికి అందరికీ 5 ఉండదండి, కొందరికి 4 కూడా వస్తుంది. అంటే చిన్న shirt అయితే కొందరికి 4 కూడా వస్తుంది కదా. మనము ఎంత అయితే హ్యాండ్ కట్ చేసుకున్నామో ఆ మెజర్మెంట్స్ చూసుకొని ఇంకొక వైపులా కట్ చేసుకుంటే అయిపోతుందండి. కట్ చేసుకొని ఇలా మధ్యలోకి కటింగ్ పార్ట్ ఇలా వేసుకొని మనం ఇక్కడ నేను లైన్ పెట్టుకున్న కాడ మనకు హ్యాండిల్స్ అనేవి వస్తుందండి, అంటే పట్టుకోవడానికి. నేను ఇక్కడ మధ్యలోకి అంటే 3 ఇంచెస్ 3 ఇంచెస్ పెట్టుకొని మధ్యలోకి నేను మార్క్ చేసుకున్నాను. చూడండి, ఇది అయితే కాలర్ కదా, మనకు హ్యాండ్స్ అయితే షార్ట్ అవుతుంది కదండి హ్యాండిల్స్, అందుకే నేను ఇక్కడ కాలర్లో మనకు పార్ట్స్ అనేవి ఇదైతే స్టిచ్చింగ్ షర్ట్ అండి. అందుకే మనకు ఇక్కడ కాలర్ దగ్గరనైతే 2 లేయర్స్ అనేది ఉంటుంది, కొన్న షర్ట్ అయినా స్టిచ్చింగ్ షర్ట్ అయినా. ఆ 2 లేయర్స్ తోటి అయితే నేను ఇక్కడ విప్పుకొని 2 హ్యాండిల్స్ అయితే చేసి తీసుకున్నాను, అంటే పట్టుకోవడానికి. ఒకవేళ ఫుల్ హ్యాండ్ షర్ట్ అయితే మనకు డైరెక్ట్ ఫుల్ హ్యాండ్స్ షర్ట్లోనే హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ హ్యాండ్లోనే మనకు పట్టుకోవడానికి అయితే ఇలా వస్తుంది. ఇది హాఫ్ హ్యాండ్స్ కాబట్టి హాఫ్ హ్యాండ్స్ చిన్నగా ఉంటాయి కదండి, మనకు అంత హైట్లో రావని చెప్పేసి నేనైతే ఇక్కడ కాలర్ తీసుకున్నాను. నాకు ఇక్కడ హ్యాండిల్ నేను ఎంత తీసుకున్నానంటే 14 తీసుకున్నానండి. వెడల్పు వచ్చేసి 1.5 ఇంచుల్లో నేను తీసుకున్నాను, పట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. మీరు 2 ఇంచెస్ కూడా తీసుకోండి కొంచెం వెడల్పు, ఇంకా అంతకంటే పెద్దగా అయితే కొంచెం మంచిగా కనిపించదు. నేనైతే ఇక్కడ 1.5 తీసుకున్నాను, పొడవు వచ్చేసి 14 తీసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను కదా లైన్, ఆ లైన్ మీదనే నేనైతే కుట్టుకున్నాను. హ్యాండిల్ వచ్చేసి నేను ఇటువైపున ఇటువైపున 2 వైపున మనకు ఉంటుంది కదండి, అటువైపున నేను స్టిచెస్ వేసుకొని ఇక్కడ మంచిగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకు ఇది సైడ్లో కింద స్టిచ్ చేయడం అంటే బేస్ మనకు కరెక్ట్ బాక్స్ షేప్లో రావడం కోసం ఇక్కడ ఎల్ ఉంటుంది కదండి, ఎల్ షేప్లో వచ్చింది. ఆ ఎల్ షేప్లో మనకు జాయింట్, మిడిల్ జాయింట్ ఉంటుంది కదండి, అంటే మిడిల్ పాయింట్, ఆ మిడిల్ పాయింట్ పట్టుకొని మనము స్టిచ్ చేసుకుంటే మనకైతే కింద స్టిచ్ అనేది పడుతుందండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఎల్ షేప్లో ఉంటుంది. ఆ ఎల్ షేప్లో మిడిల్ పాయింట్ మనం తీసేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకైతే బ్యాగ్ అయితే రెడీ అవుతుందండి. చూడండి, మంచిగా అసలు ఏం అవసరం లేకుండా, జిప్ అట్లాంటి ఏం అవసరం లేకుండా మనమైతే మంచిగా షర్ట్ తోటే బ్యాగ్ అయితే రెడీ చేసుకోవచ్చు అండి. ఎటన్నా విలేజెస్కి కానీ టూర్స్కి కానీ వెళ్ళినప్పుడు అయితే మనకైతే మంచిగా యూస్ అవుతుందండి. ఇంకా ఒకవేళ మీకు షూస్ బాగా ఉంటే మనము చాలా షూస్ జతలు కూడా ఇందులో పెట్టుకొని వాడుకోవచ్చు. మంచి అన్ని రకాలుగానైతే మనకు యూజ్ అవుతుందండి. మంచిగా జిబ్బు కూడా ఏం లేదు కాబట్టి మనకైతే తొందరగా ఫెయిల్ కాదు, చాలా డేస్ కూడా అవుతుంది. నేను ఇక్కడ పాకెట్ కూడా అలానే ఉంచానండి, మీరు చూసినట్టయితే పాకెట్ కూడా అలానే ఉంచాను. మీరు పాకెట్ తీసేయాలనుకుంటే అది విప్పేసుకుంటే సరిపోద్ది, దేనికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే అలానే ఉంచాను. చూడండి, నేను ఇక్కడ బుక్స్ కూడా పెట్టుకున్నానండి. మనకు ఓల్డ్ బుక్స్ ఉంటాయి కదా, ఓల్డ్ బుక్స్ కానీ అవన్నీ కొంచెం చెత్త చెత్త ఉండకుండా మనమైతే ఇందులో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకైతే నీట్గా కనిపిస్తుందండి. చూడండి, ఒక షర్ట్ తోటే మనమైతే చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. బుక్స్ పెట్టుకోవచ్చు, luggage బ్యాగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా బ్లాంకెట్స్ ఉంటే మనమైతే స్టోర్ చేసుకోవడానికి ఇక్కడెక్కడో పెడుతూ ఉంటాం కదా, వాటికి డస్ట్ అంటే పడకుండా కవర్ చేస్తూ ఉంటాము. అట్లాంటి కవరింగ్ ఏం అవసరం లేకుండా మనమైతే ఇట్లా బ్యాగ్లో స్టోర్ చేసుకుంటే మనకైతే మంచిగా యూజ్ అవుతూ ఉంటుందండి. ఎటైనా టూర్స్కి వెళ్ళినప్పుడు బ్లాంకెట్స్కి కూడా మనకు తీసుకెళ్తాం కదా, సపరేట్గా మనకు తొందరగా దొరకాలనుకుంటా అంటే బయటికి వెళ్ళినప్పుడు మనకు తొందరగా దొరకవు కదండి, అన్నీ పెట్టేసుకుంటూ ఉంటాం. ఈ బ్యాగ్ మనం డైరెక్ట్ బ్లాంకెట్స్కి పెట్టుకున్నా కూడా మనకైతే తొందరగా దొరికిపోతుంది.
మిషన్ లేని వాళ్ళు హ్యాండ్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఏం లేదు, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. జస్ట్ ఒక 5 మినిట్స్లో మనమైతే బ్యాగ్ అనేది రెడీ చేసుకోవచ్చు అండి. ఇది మనం స్టిచ్ చేసుకున్నాం కాబట్టి చాలా వెయిట్ అవుతుందండి. ఇప్పుడు కొన్న వాటివి అయితే మనకి హ్యాండిల్స్ దగ్గర తొందరగా ఊడిపోతూ ఉంటాయి కదా. మనం ఎంత వాటిని స్టిచ్ చేసినా కూడా అవి హ్యాండిల్స్కి హ్యాండిల్సే, బ్యాగ్కి బ్యాగే సపరేట్ అవుతూ ఉంటుంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే నేను చాలా ఫేస్ చేశానండి. అందుకే ఇలా మనం స్టిచ్ చేసుకున్నాం అనుకో మంచిగా యూజ్ అవుతుందండి. మంచిగా వెయిట్ కూడా చాలా అవుతుంది. చూడండి, నేను ఎక్కడైతే మీరు చూసినట్టయితే నేనైతే ఇక్కడ మొత్తం కంప్లీట్ నిండా నేను బ్లాంకెట్స్ అయితే పెట్టానండి. నాకు 4 బ్లాంకెట్స్ పట్టాయి. 4 బ్లాంకెట్స్ పెట్టినా కూడా నాకైతే వెయిట్ మంచిగా ఆపిందండి. అసలు మనం మంచిగా స్టిచ్ చేసుకున్నాం అనుకో మంచిగా వెయిట్ కూడా అవుతుంది, మనకు చాలా డేస్ కూడా వస్తుంది. చూడండి, ఇక్కడ నాకు కరెక్ట్గా నేను దాన్ని మొత్తం బ్యాగ్ నిండే వరకు అయితే నేను అన్ని డ్రెస్సెస్ పెట్టాను. చాలా డ్రెస్సెస్ కూడా పడతాయండి, ఎందుకంటే మనం వెడల్పు అండ్ పొడవు పెద్దగా తీసుకున్నాం కదండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.